2026 సంక్రాంతికి రిలీజ్ అయిన 5 movies లో the Rajasaab ఒకటి. ఈ సినిమాలో హీరోగా prabhas, హీరోయిన్లుగా మాళవిక మోహనన్, రిద్ది కుమార్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటించారు. అయితే ఈ మూవీని డైరెక్టర్ అయిన మారుతి గారు డైరెక్ట్ చేశారనమాట. సో ఈ సినిమా Jan 9th world wide గా రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా కొద్దిగా నెగిటివ్ టాక్ తోనే థియేటర్లలో నడుస్తుంది. prabhas ఫ్యాన్స్ కూడా చాలా నిరాశలో ఉన్నారని చెప్పాలి. సినిమా డిసప్పాయింట్మెంట్ చేసింది prabhas ఫ్యాన్స్ ని. నెక్స్ట్ movies లైనప్ లో ఉన్నాయి సలార్ 2, ఫౌజీ అండ్ కల్కి 2 ఇలాంటి movies లైనప్ లోనే ఉన్నాయి. ఈ movies కూడా త్వరలో రిలీజ్ అవ్వబోతున్నాయి. డేట్లు కూడా వచ్చేసాయి. నిన్న ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాం, చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి. అందులో కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. prabhas గారి యొక్క నెక్స్ట్ movies లైనప్ డీటెయిల్స్ అన్ని ఉన్నాయి, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోతే prabhas లేటెస్ట్ గా నటించిన the Rajasaab movie వచ్చేసి ఇప్పుడు ఓటీటీలోకి వస్తుంది అనమాట. ఓటీటీ రైట్స్ ని హాట్ స్టార్ తీసుకుంది. ఈ మూవీ హాట్ స్టార్ లో ఫెబ్ అంటే ఈ మంత్ 6th రోజున ఓటీటీలో హాట్ స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది అనమాట. prabhas ఫ్యాన్స్ అండ్ అలాగే కామన్ ఆడియన్స్ కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే సినిమా ఓటీటీలో చూడండి. సినిమా అయితే బాగుంది. మీరు ఓటీటీలో చూసి మీ రివ్యూ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.